ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనం, ఎవడైనను దప్పిగొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. యేసు ప్రభు ఆత్మీయుడు కనుక ఆత్మీయ దప్పి గలవారు ఆయన యొద్దకు వచ్చి దప్పి తీర్చుకోవాలనని యేసు ప్రభు అంటున్నాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాను. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారి కడుపులో నుండి జీవజలపు నదులు ప్రవహిస్తాయి. జీవజలపు నదులు అనగా పరిశుద్ధాత్మ ఒక ప్రవాహం. ఎవరైతే యేసు ప్రభులో విశ్వాసం ఉంచుతారో లేఖనం చెప్పినట్లు పరిశుద్ధాత్మ ఒక ప్రవాహం వారి కడుపులో నుండి పైకి ప్రవహిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు పరిశుద్ధాత్మ గురించి బిగ్గరగా ప్రజలతో చెప్పాను. ఎందుకనగా అందరూ పరిశుద్ధాత్మ గురించి తెలుసుకోవాలను అని. యేసు ప్రభు ఇంకా మహిమపరచబడలే కనుక, పరలోకానికి ఆరోహణం కాలే కనుక ఇంకా పరిశుద్ధాత్ముడు రాలేదు. ముందుగానే పరిశుద్ధాత్మను ప్రజలకు అతడు పరిచయం చేస్తున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దప్పిక ఆత్మీయ దప్పిక. ఎవరైతే ఆ దప్పికను తీర్చుకోవాలనుకుంటున్నారో ఆత్మీయుడైన యేసుక్రీస్తు యొద్దకు రావాలను, ఆయన యందు విశ్వాసం ఉంచవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తన ఎనభై ఒకటో అధ్యాయం పదవచనం, నీ నోరు బాగుగా తెరవుము, నేను దాన్ని నింపెదనని ఇక్కడ రాయబడినది. మన నోరును మనం బాగుగా తెరిచినప్పుడు ఆయన దాన్ని నింపుతాడట. చిన్నప్పుడు మా అమ్మ నాకు భోజనం తినిపించే సమయంలో నోరు బాగుగా తెరువు అని అంటుండే. నేను నోరు ఎంత అధికంగా తెరుస్తుంటేనో అంత అధికమైన ఒక భోజనపు ముద్ద మా అమ్మ నా నోటిలో పెట్టేది. అలాగని దేవుని ప్రియమైన బిడ్డలారా, మన నోరు ఎంత అధికంగా తెరుస్తామో, దేవుణ్ణి అడుగుతామో ఆసక్తితోని, అంత అధికంగా ఆయన తన పరిశుద్ధాత్మను, పరిశుద్ధాత్మ అభిషేకంను సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. రెండో రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. ప్రవక్త శిష్యుల్లో ఒకని భార్య ఎలీషా యొద్దకు వచ్చి, నీ భర్త నా సారీ నా భర్త భక్తుడై ఉండేను, అతడు చనిపోయెను, నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పుల వారు నా యొద్దకు వచ్చి నా ఇద్దరు కుమారులను పట్టుకొని తీసుకొని పోవుటకు వారు వచ్చి ఉన్నారు అనగా ఎలీషా భక్తుడు అంటాడు, నేను ఏమి చేయవలెను అంటాడు. నీ యొద్ద ఏమి ఉన్నది అన్నప్పుడు ఆ స్త్రీ అంటది, నా ఇంటిలో నూనె ఒక చిన్న బుడ్డి తప్ప ఏది లేదు అన్నప్పుడు ఎలీషా అంటాడు, నీవు వెళ్ళి నీ ఇరుగు పొరుగు వారి యొద్ద నువ్వు కొన్ని పాత్రలు, వట్టి పాత్రలను అద్దెకు తెచ్చుకొనుము. అప్పుడు నీ ఇంటికి వచ్చి తలుపు వేసుకొని ఇంటికి నీ పిల్లలతో సహా ఆ నూనె ఏదైతే ఉన్నదో బుడ్డి, అందులో ఉన్న నూనెను కడమ ఖాళీ పాత్రలలో అట్టి పాత్రలలో పోయవలెను. అవి నిండిన తర్వాత అన్నిటిని ఒక ప్రక్కన పెట్టవలెను. అవి నువ్వు అమ్ముకొని అప్పు తీర్చుకో అని ప్రవక్త అంటాడు. ఆ స్త్రీ అలాగనే చేస్తుంది. అద్దెకు పాత్రలు తెచ్చుకొని ఇంటిలోనికి వచ్చి తలుపు వేసుకొని ఆ నూనెను తన పిల్లలతో సహా కలిసి ఆ వట్టి పాత్రలో పోసినప్పుడు ఆ వట్టి పాత్రలన్నీ నిండిపోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
వట్టి పాత్ర అనగా దేవుని ప్రియమైన బిడ్డలారా, మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు వట్టి పాత్రగా రావాలను. మన హృదయం శుద్ధిగా ఉండవలెను. మన హృదయంలో ఎటువంటి పాపము కల్మషము ఉండకూడదు. మనం యేసు యొద్దకు వచ్చి మన పాపములను ఒప్పుకొని ఆ పాపములను విడిచిపెట్టినప్పుడు మన హృదయం శుద్ధి అవుతుంది, ఖాళీ అట్టి పాత్రగా అయిపోతుంది. అప్పుడు యేసు ప్రభు తన పరిశుద్ధాత్మ ఒక అభిషేకంతో మనని నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వట్టి పాత్రలను నింపబడి నింపబడ్డ తర్వాత ఆ స్త్రీ ఆ వట్టి పాత్రలను లో ఉన్న నూనెను అమ్ముకొని తన అప్పు తీర్చుకున్నది.
హల్లెలూయా.
ఆ వట్టి పాత్రలు బ్లెస్సింగ్గా మారినాయి. మనం కూడా దేవుని ఆత్మ అభిషేకంతో నింపబడ్డప్పుడు బ్లెస్ అవుతాం. ఆ నూనె పరిశుద్ధాత్మ అభిషేకానికి సాదృశ్యంగా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం ఇక్కడ ఏమని రాసి ఉన్నదంటే, నూనెతో నా తల అంటి ఉన్నాడు అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నదని రాయబడి ఉన్నది. దేవుడు నూనెతో దావీదు ఒక తలను అంటిండు, అంటే పరిశుద్ధాత్మ అభిషేకానికి సాదృశ్యంగా ఉంది. అతని గిన్నె నిండి పొర్లుచున్నాడు, అంటే పరిశుద్ధాత్మతో నింపబడ్డ తర్వాత ఆ పరిశుద్ధాత్మ ప్రభావం అతనిలోకి పొంగి పొర్లుతున్నది. ఒకసారి ఏం జరిగిందంటే, సౌలు అనే మహారాజు, అతని మీద దురాత్మ ఒకటి వచ్చి అతడు దురాత్మ చేత పీడింపబడ్డాడు. సౌలు మీదకి దురాత్మ వచ్చినప్పుడెల్లా దావీదు చేతిలో సితారా పట్టుకొని వాయించినప్పుడెల్లా ఆ దురాత్మ అతన్ని వదిలిపోయేది. ఈ దావీదులో పరిశుద్ధాత్మ ఆ అభిషేకం ద్వారా ఆ దురాత్మ పారిపోయేది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దావీదు అభిషేకింపబడ్డప్పుడు సమూయేలు ప్రవక్త ఒక కొమ్ములో తైలం తైలం పోసుకొని అది దావీదు ఒక నెత్తి మీద పోసాడు.
హల్లెలూయా.
అప్పటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీకు బలంగా వచ్చెను అని ఇక్కడ ఒకటో సమూయేలు పదహారు అధ్యాయం పదమూడు వచనం రాయబడినది. అంటే ఈ పరిశుద్ధాత్మతో దావీదు నింపబడ్డప్పుడు ఇటువంటి అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. ఒకటో సమూయేలు పదహారో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఇప్పుడు మనం చదువుకున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
పదహారో అధ్యాయం మొదలు పదమూడవ వచనం ఒకటో సమూయేలు, రెండోటి ఒకటో సమూయేలు పదహారో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుకున్నాం. అపోస్తుల కార్యము ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం. పేతురు యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మతో నింపబడిరి. సమరియాలో ఉన్న విశ్వాసులు ఫిలిప్పు భక్తుని యొక్క సువార్త విని బాప్తిస్మ తీసుకొని వారందరూ యేసు ప్రభును అంగీకరించారు. యెరూషలేములో ఉన్న పేతురు యోహాని సంగతి విని అక్కడికి వచ్చి వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఈ పేతురు యోహాను వీరు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు. నింపబడ్డ వీరు విశ్వాసుల మీద చేతులుంచినప్పుడు వారు కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. అంటే వీరిలో ఉన్న పరిశుద్ధాత్మ ప్రవాహము వారి మీద వచ్చింది వీరు చేతులు ఉంచగా. ఈ రకంగా పరిశుద్ధాత్మ కార్యం ఉంటుంది దేవుని ప్రియమైన బిడ్డలారా. హల్లెలూయా.
హల్లెలూయా.
అపోస్తుల కార్యము ఐదో అధ్యాయం పదిహేనవ వచనం. పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడ పడవలనని ప్రజలు కోరుకున్నారు. ఎవరెవరి మీద పేతురు యొక్క నీడ పడిందో వారిలో ఉన్న దురాత్మలన్నీ పారిపోయినాయి, రోగులు స్వస్థత పొందుకున్నారు పేతురు నీడ పడ్డప్పుడు. ఇటువంటి అభిషేకం ఒకవేళ మీరు పొందుకోవాలని కోరితే మీరు కూడా దేవుణ్ణి అడగండి, సమయం వృధా చేయకండి, ప్రార్థనలో గడపండి, నోరు బాగుగా తెరిచి ఆయన అడగండి, ఆత్మీయ దప్పికతో అడగండి. ఆయన మీకు కూడా అనుగ్రహిస్తాడు. మీ సేవ పవర్ఫుల్ సేవగా ఉంటుంది, దేవునికి మహిమకరమైన సేవగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునాక మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ప్రభువా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి, ఆశీర్వదించండి. ప్రభువా, తండ్రి, నీ నోరు బాగుగా తెరుము, నేను దాన్ని నింపెదనని నువ్వు సెలవిచ్చినావు ప్రభువా. అయ్యా, ఎందరైతే తన నోరును తెరిచి ఆత్మిక దప్పికతో పరిశుద్ధాత్మ కొరకు అడుగుచున్నారో వారందరినీ ఆత్మతో నింపి, మీ శక్తితో నింపి ప్రభువా వారిని ప్రభు మీ సేవలో వాడుకోండి. అనేకులకు ఆశీర్వాదకరంగా చేయండి. పరిశుద్ధాత్మ ప్రభావం జీవజలపు నదుల్లాగా వారి కడుపుల్లో నుండి ప్రవహించునుగాక ప్రభా. ఇది మొదలుకొని బిడ్డలు ఆ ఆసక్తితో ప్రార్థనలో కనిపెట్టుటకు వారికి సాయం చేయండి. ప్రతి ఒక్కరిని దర్శించండి, ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న దేవుని ప్రియమైన బిడ్డలారా, మీకు ఒకవేళ ఈ వాక్యం నచ్చితే మీరందరూ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రార్థన అవసరతల కొరకు కామెంట్లో మీరు రాయండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీ దీన సేవకుడు పాస్టర్ లాజరస్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.